Swaraj News కి స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని, గతంలో మాదిరిగా అన్ని స్థానాల్ని కైవసం చేసుకునేలా ప్రతి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కంకణ బద్దులై కృషి చేయాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు విఫలమయ్యాయని, హామీల అమలులో కాలయాపన చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు గర్వనీయమని, వాగ్దానాల్ని అమలు చేయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే గద్దె దిగాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. హుస్నాబాద్ పట్టణ శివార్లోని శుభం గార్డెన్లో శనివారం హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమ్మేళనంలో సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల తీరును ఎండగట్టి వాస్తవాన్ని ప్రజలకు తెలియపరచాలన్నారు. 6 గ్యారంటీలు ఓ ఫెయిల్యూర్ అని, 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటికి అమలు చేయకుండా తాత్సారం చేయకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని, వాటిని పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు.
కార్యకర్తల సమావేశం ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత నాకు తెలిసిన వరకు రాష్ట్రంలో కూడా మొదటిసారి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చేసుకున్న సంగతి తెలియాలి. ఎందుకు చేసుకుంటాం, ఎందుకు కారణం ఏంది, ఎందుకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే, నిన్నటి దాకా చూసినాం అందరి పేర్లు కూడా నమోదైపోయినాయి ఓటర్స్ లిస్టులో కూడా. ఇంకెవరిదైనా ఉంటే కూడా ఇవాళ ఏమైనా చిన్న మార్పులు ఉన్నదంటే ఇవాళ చేసుకోవచ్చు. ఇవాళ కూడా కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంది. వీడు అయ్యేదాకా చూడాలని చెప్పి ఆగినాం. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులను, కార్యకర్తలందరూ కూడా సమయుక్త పరిస్థితికి వచ్చే ఎన్నికల్లో కూడా మరి మనం తయారుండాలని చెప్పి చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనకెరికే ఇవాళ కొంతమంది అంటారు, ఏమన్నారు సార్, మనలో కూడా మనకే విభేదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం కాదనా? ఎందుకు వచ్చిన ఇబ్బందులు, కారణాలేంటి మాకు కూడా తెలుసు. ఏమైంది, ఒక సర్పంచ్ లెక్క కాంటాక్ట్ చేయండి అంటే ఆ ఊరు నుంచి వెళ్ళి మనం ఒకరు పెడదాము అనుకుంటే మనోళ్ళే ఇద్దరు ముగ్గురు తయారయ్యారు. అయినా కాలేదా? మనోళ్ళు మనకే పోటీ పడ్డారు, పడ్డా పడలేదా? అయినా ఏదో ఒకరు గెలిచింది. గెలిచిన తర్వాత మన అందరూ కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు, ఆయన కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు. ఇక ఎవరైతే ఓడిపోయిందో వాళ్ళు ఎంపీటీసీ టికెట్కి వచ్చారు. వాళ్ళకి మళ్ళీ మనమే చెప్పిండ్రు, ఇంకేంటి సార్ పెట్టండి సార్ అని చెప్పి మరి ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం. ఇక ఎంపీటీసీ అయినా ఒకటి, సర్పంచ్ అయినా ఇంకోటి, ఈ రెండు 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 పట్టాలేకపోతే తప్ప కలుసుకుంటారు. తర్వాత మనకి ఏమైతుంది, మేము ఎన్నిసార్లు ఊరికి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ, మా నాయకులు పంపించినా కానీ ఏ సార్ దా వచ్చినా మాట్లాడకండి అని చెప్పి మాట్లాడు తప్ప ఆఖరికి ఎడ పడ్డది, ఎడదెబ్బ పడ్డది. అందరు కార్యకర్తలు పనిచేసి మనం గాయన పనిచేస్తాం కదా, గిన్నె పనిచేస్తాం కదా అని చెప్పి అనుకుని మనకు మనమే దెబ్బ కొట్టుకున్నాం. దయచేసి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇటువంటి పరిస్థితి రావద్దని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇటువంటి పరిస్థితి రావద్దు. అదే కాకుండా ఈరోజు దూరం అయిపోయినారో తప్పకుండా గ్రామ గ్రామాలు తిరిగి అందరూ కూడా సమాయత్తపరిచి ఒక్క తాటి మీద తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు నిద్రపుచ్చేది లేదు, విశ్రమించేది లేదు, మామూలు కూర్చునేది లేదు. తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామ కమిటీలు వేస్తాం, తప్పకుండా గ్రామ గ్రామాలు తిరుగుతాం. అందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులతోనే కార్యకర్తలతోనే సమాయత్తమవుతాం. పార్టీని బలోపేతం చేసుకుంటూ తప్పకుండా ముందుకు సాగుతామని కూడా నేను తెలియజేస్తున్నాను. కాకపోతే ఒక సూచన చేస్తున్నాను, ఖచ్చితంగా మనకి ఇంకా ఎవరికి ఎవరికి ఏ రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. తెలియకముందే మనం ఎట్లా పోతాం సార్ కూడా మీరు మాట్లాడచ్చు. ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ పార్టీ పరంగా తరఫున ఒక అభ్యర్థిగా సూచించాలంటే ఆ అభ్యర్థిని గెలిపించే దిశలో మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతున్నాను. ఎవరైనా కాని వాళ్ళు ఒక బీసీ సమీకరణ అవుతుంది, రేపు ఎస్సీ నుంచి వస్తుంది, రేపు ఓసీ నుంచి వస్తుంది, ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ ఒక మన నియోజకవర్గంలో కూడా అతి ఉన్నత స్థానాల్లో కూడా సర్పంచులు అతి ఉన్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇక పోతే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఇక ఆయన గురించి మాట్లాడితే నాలుగు చేతి నా నోరు ఖరాబ్ అయిపోయింది. నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పింది ఏంటి, చేసేది ఏంటి, ఇచ్చిన హామీలు ఏంటి, చేసిన కార్యక్రమాలు ఏంటి ఒక్కసారి ఆలోచించాలి. అలకటే పని చేస్తాను, కష్టమే పని చేస్తలేరు. అలకటే పని ఏంటంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పి సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని తగ్గట్టు బస్సులు పెంచాలి, పెంచలేదు. దాని తగ్గట్టు ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడ బస్సు పోతామని చెప్పి అనుకుంటారు కూడా మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మన పురుషులు మీద పోదాం అనుకుంటే మన పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సులో. కొన్ని దగ్గర బస్సులు టైర్లు పడుతాయి, చాలా అధ్వానమైన పరిస్థితుల్లో బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేసిండే అని చెప్పి అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పన్నాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా? 2 లక్షలు అనేది ఉంటే నాకు తెలిసైతే చాలా మంది కూడా కాదు, చాలా మంది కూడా కాలేదు రుణమాఫీ. నాకు రుణమాఫీ చెప్పుకోవాలని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పుకున్నారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పటివరకు ఎవరు కూడా మా సిలిండర్ పైసలు కట్టేయని చెప్పట్లేదు. నాకు కనబడలేదు, మీకు కనబడి రావద్దని చెప్పాడు. ఎవరు కనబడి రావాలి, ఎవరు కనబడట్లేదు. ఇప్పుడు ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తలేదు.
కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చేస్తాం, చేసి చూపిస్తాం, ప్రజలకు కానీ మనం అండగా ఉంటామని చెప్పి కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో 10 సంవత్సరాలు కూడా మనం అన్న కార్యక్రమాలే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి సంగతి కూడా మనం గమనించాలి. నేను ఒకటే మాట మాట్లాడతాను, మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు కూడా గెలుస్తాం. గట్టిగా పనిచేస్తే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తుంది కాబట్టి మనం గెలిచే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇక ఇప్పుడు ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బలం ఉంది కదా, మరి మేము కూడా చేరుతుందని చెప్పి కొంతమంది వస్తారు ఇక వేరే పార్టీ లేకపోతే అటు ఇటు ఊరంటారు, మనం వదిలిపెట్టి పోయిన వాళ్ళు మళ్ళా వచ్చే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళు కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పదవి కొడతారు కూడా వాళ్ళను రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రామ్ కానీ లేకపోతే బీఆర్ఎస్.